నేత్ర నవ్వుతూ కిందికి రావడం చూసి అజయ్, రాధ ఆశ్చర్యంగా ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. నేత్ర ఇద్దరినీ చూసి నవ్వుతూ దగ్గరికి వచ్చింది. గుడ్ మార్నింగ్ అత్తమ్మ, కాఫీ తాగారా? లేదు. సరే తీసుకువస్తాను ఉండండి. కిచెన్లోకి వెళ్ళిపోయింది తను. అజయ్ ఏం అర్థం కాక తలగోక్కుంటూ రాధ వైపు చూశాడు. రాధమ్మ, ఏం జరిగి ఉంటుంది? నాకు అదే అర్థం కావడం లేదురా. రాత్రి నేత్ర పరిస్థితి చూసి ఇంత త్వరగా నార్మల్ అవుతుంది అనుకోలేదు. అసలేం జరిగి ఉంటుంది? బాగుంది, నేను నిన్ను అడిగితే నువ్వు నన్ను అడుగుతున్నావా? జైనే ఏదో చేసుంటాడు. అయ్యుండొచ్చు. పోనీలే, నేత్ర హ్యాపీగా ఉంది కదా. అది సరే రాదమ్మా, వీళ్ళిద్దరూ కలిసి హ్యాపీగా ఉండేది ఎప్పుడు? ఇప్పుడు కూడా వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు. సమ్ మోర్ లిటిల్ టైం, అంతా సెట్ అవుతుంది. ఇంతలో ఇంతలో నేత్ర కాఫీ తీసుకువచ్చి ఇద్దరికీ ఇచ్చింది. అత్తమ్మ, ఉప్మా పెసరట్టు చేస్తున్నా, మీకు ఓకే కదా? సరే నేత్ర. అజయ్ సార్ మీకు? నాకు ఏదైనా ఓకే. నేత్ర నవ్వుతూ కిచెన్లోకి వెళ్ళింది. ఉండరా, నేత్రకి హెల్ప్ చేస్తాను. రాధమ్మ, మీరు అలాంటి పనులు చేయకండి, ప్రకృతి డిస్టర్బ్ అవుతుంది. అంటే నీ ఉద్దేశం ఏంట్రా? నాకు తెలిసినంత వరకు నువ్వు కిచెన్లో వంట చేయడం ఎప్పుడూ చూడలేదు. ఇప్పుడు ఇలాంటి విపత్కర పరిస్థితులు సృష్టిస్తే ప్రకృతి ఏమైపోవాలి చెప్పు. అజయ్గా, నాకు తిక్క రేగిందంటే ఈరోజు వంట చేసి నీ ఒక్కడికే పెడతాను, తినలేక చస్తావు వేదవ. అమ్మో, ఆ పని మాత్రం చేయకు రాదమ్మా. అసలే పెళ్లి కావలసిన వాడిని, నా కాబోయే భార్య అన్యాయం అయిపోతుంది. ఏడ్చావులే, రా నాతో పాటు. నేనెందుకు? వంట చేయడానికి. నన్నే కామెంట్ చేస్తావా? ఈరోజు వంట నీతోనే చేయిస్తా రా. అజయ్ కాలర్ పట్టుకుని కిచెన్లోకి లాక్కెళ్ళింది. నేత్ర ఇద్దరి వైపు చూసింది. రాధమ్మ, ఏంటిది? నేను వంట చేయను. చేయకపోతే తాట తీస్తా. నేత్ర, ఆ కూరగాయలు వాడికి ఇవ్వు. పర్లేదు అత్తమ్మ, నేను చేస్తాను. నేత్ర, వీడికి పనిష్మెంట్ ఇచ్చాను, వాడు చేయాల్సిందే. ఆ కూరగాయలు వాడికి ఇచ్చి నువ్వు పెసరట్టు సంగతి చూడు. సరే. అజయ్ కోపంగా చూస్తూ నిలబడ్డాడు. ఏంట్రా చెయ్యి. అలాగే మొహం మార్చుకుని కూరగాయలు కట్ చేస్తున్నాడు. నేత్ర, రాధ నవ్వుకుంటూ పక్కనే నిలబడ్డారు. పాపం అత్తమ్మ. ఏం పర్లేదు, నాలా వంట రాని పెళ్ళాం వస్తే ఇప్పుడు చేసే ఈ వంట ప్రయత్నం అప్పుడు ఫలిస్తుంది. అత్తమ్మ, మీకు వంట రాదా? నేత్ర మాటలకి అజయ్ గట్టిగా నవ్వాడు. భలే అడిగావు నేత్ర, మా రాధమ్మ బిజినెస్ హ్యాండిల్ చేస్తుంది కానీ వంట మాత్రం హ్యాండిల్ చేయలేదు. టీ కాఫీ లాంటి పెద్ద పెద్ద విషయాలు తప్ప. వంటలో నీలా పిహెచ్డి చేయలేదులే. రేయ్, నువ్వు నోరు మూసుకుని చెయ్యి. అజయ్ వైపు ఒక సీరియస్ లుక్ ఇచ్చి నేత్ర వైపు తిరిగింది. నిజంగానే నాకు వంట రాదు నేత్ర. మా అమ్మ నాన్నకి నేను ఒక్కదాన్నే సంతానం. దాంతో నాన్న నన్ను గారాబంగా చూసేవారు. ఆయన తర్వాత బిజినెస్ వ్యవహారాలు నేనే చూసుకోవాలి అని నన్ను కూతురులా కాకుండా కొడుకులా పెంచారు. కిచెన్ వైపు అసలు వెళ్ళనిచ్చేవారే కాదు. అవునా అత్తమ్మ, మరి పెళ్ళయ్యాక మీ అత్తగారు ఏమీ అనలేదా? లేదు, ఎందుకంటే మీ అత్తమ్మలానే మా అత్తమ్మ కూడా చాలా స్వీట్ కాబట్టి. నేత్ర నవ్వుతూ రాధ వైపు చూసింది. మా అత్తమ్మ నాకు మేనత్త అవుతుంది నేత్ర.
అంటే మా నాన్నగారికి అక్క అన్నమాట. నేనంటే మా అత్తమ్మ మామయ్యలకి చాలా ఇష్టం. అందుకే నన్ను బయటి ఇంటికి కోడలిగా పంపించడం ఇష్టం లేక వాళ్ళ కొడుక్కే పెళ్లి చేశారు. కానీ ఆ బంధం ఎన్నాళ్ళు నిలబడలేదు. వాళ్ళ వల్లే నా లైఫ్ ఇలా అయింది అన్న బాధతోనే ఇద్దరూ కృంగిపోయేవారు. అజయ్ నేత్ర తను చెప్పేది వింటూ అలానే చూస్తూ నిలబడ్డారు. రాధ కళ్ళల్లో నీళ్లు చూసేసరికి నేత్ర కంగారుగా చెయ్యి పట్టుకుంది. సారీ అత్తమ్మ, మిమ్మల్ని బాధ పెట్టినట్లున్నాను. అదేం లేదు, లీవిట్ నేత్ర, జరిగిపోయిన దాన్ని మనం మార్చలేం. అయినా నాకేంటి, ఆకాశమంత ప్రేమను పంచే నా కొడుకున్నాడు, బంగారం లాంటి కోడలు ఉంది, ఎంటర్టైన్మెంట్కి ఇదిగో ఈ కోతి ఉన్నాడు, ఇంకేం కావాలి చెప్పు. ఇదిగో రాధమ్మ, నన్ను ఏమైనాను కోతి అన్నావంటే మాత్రం ఊరుకోను. మనందరి బ్రీడ్ అదే కదరా. జై వచ్చే టైం అయింది, ముందు నువ్వు పని చూడు. నేత్ర త్వరగా కానివ్వు. అలాగే అత్తమ్మ. జై ఫ్రెష్ అయ్యి కిందికి వస్తూ చుట్టూ వెతికాడు. అమ్మ అజయ్ ఎక్కడికి వెళ్ళారు? బయటికి వెళ్ళుంటారులే మనసులోనే అనుకున్నాడు. కిచెన్ వైపు చూశాడు. నేత్ర చీరకొంగు నడుముకి బిగించి పెనం మీద పెసరట్టు వేస్తూ కనిపించింది. వంటలని అయినా మగాడినైనా హీటెక్కించడం మీ ఆడవాళ్లకే సాధ్యం. ఏంటి పెళ్ళిని అంగీకరిస్తావు కానీ నన్ను అంగీకరించవా? చెప్తా నీ పని. ముందు లవ్ చేసుకుందాం అన్నావుగా, చూపిస్తా నా లవ్ ఏంటో తనలో తానే అనుకుంటూ కిచెన్లోకి వచ్చాడు. నేత్ర వచ్చినప్పటి నుంచి ఉదయం పూట కిచెన్లో తను తప్ప వర్కర్స్ ఎవరినీ ఉండనివ్వడం లేదు. ఆ నమ్మకంతోనే డైరెక్ట్గా నేత్ర దగ్గరికి వచ్చి తనను వెనక నుండి తన నడుము పట్టుకుని పైకి లేపి గిరగిరా తిప్పాడు. అజయ్ రాధ ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయారు. నేత్ర వారించేలోపే రాధని అజయ్ని చూసి షాక్ అయ్యి నేత్రని వదిలేసి అయోమయంగా చూస్తున్నాడు. మీరు ఇక్కడ మీ మధ్య ఎంత చనువు పెరిగిందని తెలియక కిచెన్లో కూర్చున్నాం, వెళ్ళిపోతున్నాంలే రా రాధమ్మ. ఇద్దరూ నవ్వుకుంటూ బయటికి వెళ్ళిపోయారు. నేత్ర కోపంగా జై వైపు తిరిగింది. ఏంటిది, గదిలో వేసే వేషాలు సరిపోవడం లేదా కిచెన్లో కూడా మొదలుపెట్టారు? అంటే అమ్మ ఎప్పుడూ కిచెన్లోకి రాదు కదా, నువ్వు ఒక్కదానివే ఉన్నావు అనుకున్నాను. వాళ్ళు ఏమనుకుంటారు ఏమనుకుంటారు మొగుడు పెళ్ళాల మధ్య మనం ఉండకూడదు అనుకుంటారు, అందుకేగా వెళ్ళిపోయారు. చాలేండి, బయటికి వెళ్ళండి, నేను టిఫిన్ తీసుకువస్తాను. ఓకే. బయటికి వెళ్ళబోతూ వెనక్కి వచ్చి నేత్ర పక్కనే నిలబడ్డాడు. మళ్ళీ ఏంటి? ఒకటి మర్చిపోయాను. ఏం మర్చిపోయారు? అది సీక్రెట్, దగ్గరికి రా. చెవిలో ఏదో చెబుతున్నట్టుగా దగ్గరికి వచ్చి చెంప మీద కిస్ చేసి బయటికి వెళ్ళిపోయాడు. నేత్ర చెంప మీద చెయ్యి పెట్టుకుని ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది. కాసేపటికి తేరుకుని చెంప నిమురుకుంటూ తనలో తానే నవ్వుకుంది. పదకొండు గంటలకు నేత్ర జై ఆఫీస్కు బయలుదేరారు. జై డ్రైవ్ చేస్తూ నేత్రని గమనిస్తున్నాడు. కారు ఎక్కిన దగ్గర నుంచి తనతో అస్సలు మాట్లాడలేదు నేత్ర. ఏంటి ముద్దు పెట్టానని కోపం వచ్చిందా? ఏమీ మాట్లాడడం లేదు. నేత్ర ఏంటి అలా ఉన్నావు? ఏం లేదు. లేదు, ఏదో ఉంది, లేకపోతే అలా ఎందుకు ఉంటావు చెప్పు, ఏం జరిగింది? అది మీటింగ్కి విశ్వగారు కూడా వస్తారు కదా, మీరు గొడవ పడతారేమో అని. వాడి గురించి ఎందుకు అంతగా ఆలోచిస్తావు? నీ జోలికి రానంత వరకు నేను వాడి గురించి పట్టించుకోను. అతనికి నా మీద కోపం ఉంది, అందుకే ఎలా అయినా నన్ను టార్గెట్ చెయ్యాలనే చూస్తాడు. కానీ మీరు కొంచెం కంట్రోల్లో ఉండండి. నేను కంట్రోల్లో ఉండాలి. ఓకే. నిజంగానే అంటున్నారా? నువ్వే చూస్తావుగా, మీ నవ్వు చూస్తుంటే ఏదో కొంప ముంచెట్టే ఉన్నారు.
ప్లీజ్ అండి, గొడవలు వద్దు. ఓకే అని చెప్పాను కదా, రిలాక్స్ నేత్ర. నమ్మొచ్చా? జై కారు ఆపి నేత్ర వైపు చూశాడు. తను జైనే చూస్తూ ఉంది. దగ్గరికి జరిగి వేలితో నేత్ర పెదవుల మీద రాశాడు. తీయటి నీ పెదవుల మీద ఒట్టు. ఇప్పుడైనా నమ్ముతావా, లేక నా పెదవులతో సంతకం చెయ్యమంటావా? జై ముందుకు వచ్చేసరికి దూరంగా తోసి కారు దిగి ఆఫీస్ లోపలికి వెళ్ళిపోయింది. తను లోపలికి వచ్చేసరికి విశ్వ ఎదురుగా వచ్చి నిలబడ్డాడు. నేత్ర కోపంగా తన వైపు చూసింది. అడ్డు తప్పుకోండి, నేను వెళ్ళాలి. వెళ్దువులే నేత్ర, ఒక్కదానివే వచ్చావు, ఎక్కడా నీ బాడీగార్డు? బాడీగార్డా? అదే ఆ జయదేవ్. సార్ మీరు మర్చిపోయినట్టున్నారు, he is my husband. తెలుసులే, డబ్బిచ్చి నిన్ను కొనుక్కున్నాడు కదా, ఆ మనీకి సరిపడా సుఖాన్ని అందిస్తున్నట్టున్నావు, అందుకే వాడు హచ్చికుక్క పిల్లలా నీ చుట్టూనే తిరుగుతున్నాడు. నేత్ర కోపంగా చూసింది. విశ్వ నవ్వుతూ తనకి దగ్గరగా జరిగాడు. వాడు ఎలాగో కొన్ని రోజుల తర్వాత నిన్ను వదిలేస్తాడు, ఆ తర్వాత అయినా నాకు ఛాన్స్ ఇస్తావా? మీ మాటల్ని బట్టే అర్థమవుతుంది మీ పెంపకం ఎలా తగలబడిందో. నేత్ర నేత్ర సార్, నేను నోరు విప్పానంటే నలుగురిలో మీ పరువు బజార్ను పడుతుంది. సైలెంట్గా ఉండండి. ఎంత పొగరే నీకు? మీరు ఏమైనా అనుకోండి, మీది వరస తప్పిన బంధమే అయినా ఆ బంధం పవిత్రంగా ఉండాలి అనుకుంటే ఒక విషయం గుర్తుపెట్టుకోండి. వరుస ప్రకారం నేను మీకు వదిన్ని అవుతాను. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం మీకు ఉంది అనుకుంటున్నా. అండ్ జయదేవ్ గారి గురించి ఇంకొక మాట తప్పుగా మాట్లాడినా నేను సహనాన్ని కోల్పోవాల్సి వస్తుంది. ఆ తర్వాత జరిగేదానికి నేను బాధ్యురాలిని కాదు. జై కార్ పార్క్ చేసి లోపలికి వచ్చాడు. తను ఊహించినట్టే విశ్వనేత్రతో మాట్లాడుతూ కనిపించాడు. జై నార్మల్గా దగ్గరికి వచ్చి నేత్ర భుజం మీద చెయ్యి వేసి నిలబడ్డాడు. విశ్వ కోపంతో జైని చూస్తూ నిలబడ్డాడు. బంగారం, వీడితో నీకు మాటలేంటి? వెళ్ళి మీటింగ్ ఏర్పాట్లు చూడు. ఓకే. నేత్ర అక్కడి నుంచి వెళ్ళబోతూ ఆగిపోయింది. జై తన వైపు చూశాడు. దగ్గరికి వచ్చి నెమ్మదిగా మాట్లాడింది. గొడవ పడనని ప్రామిస్ చేశారు, మర్చిపోవద్దు. ఎక్కడా? నువ్వు ప్రామిస్ చేయనివ్వలేదు కదా. ఇది ఆఫీస్, ఇల్లు కాదు. కాస్త సీరియస్గా ఉండండి. ఇంట్లో అయితే ఓకేనా? నేత్ర కోపంగా ఒక లుక్ ఇచ్చి జైనే చూస్తూ నిలబడింది. ఇద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారో అర్థం కాక అయోమయంగా చూస్తున్నాడు విశ్వ. నువ్వు కోప్పడుతున్నాను అనుకుంటున్నావు కానీ నీ ఫేసులో షై చాలా క్లియర్గా కనిపిస్తుంది. మీతో మాట్లాడుతూ కూర్చుంటే మీటింగ్ అయినట్టే. నేను వెళ్తున్నా, ప్లీజ్ గొడవ పడకండి. నేత్ర అక్కడి నుండి వెళ్ళిపోయింది. జై నవ్వుకుంటూ విశ్వవైపు తిరిగాడు. ఏంట్రా నీ ప్రాబ్లం? ఎందుకు నేత్రను డిస్టర్బ్ చేస్తున్నావు? ఆ ఛాన్స్ నువ్వెక్కడిచ్చావు? నీ వల్ల తను పూర్తిగా డిస్టర్బ్ అయిందని మాత్రం నాకు అర్థమైంది. అర్థమైంది కదా, మరి ఇంకేంటి నీ ప్రాబ్లం? అది నిన్ను కాకుండా వేరే ఎవరిని పెళ్లి చేసుకున్నా వదిలేసేవాడిని. కానీ నన్ను కాదని నీతో హ్యాపీగా ఉంటాను అంటే ఎలా ఊరుకుంటాను? ఊరుకోకపోతే ఊరేసుకుని చావు, అంతేగాని నేత్రని ఇబ్బంది పెట్టావని గాని తెలిసిందో నా చేతి దెబ్బ ఆల్రెడీ రుచి చూసిన వాడివి, చెప్పక్కర్లేదనుకుంటాను. విశ్వ కోపంగా చూస్తూ ఉన్నాడు. ఎన్నాళ్ళు దాన్ని నెత్తిన పెట్టుకుంటావో నేను చూస్తాను. నిన్ను చూసుకుని అది అలా రెచ్చిపోతుంది. రే విశ్వ, నీకో విషయం అర్థం కావడం లేదురా. తనలో ఉన్న ధైర్యం నా బ్యాక్గ్రౌండ్ వల్ల వచ్చింది అనుకుంటున్నావా? నేను తన లైఫ్లోకి రాకముందు నుంచి తన సమస్యల్ని ధైర్యంగా ఎదుర్కొంటూనే ఉంది. నీకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయింది కదా, అయినా బుద్ధి రాలేదా? విశ్వ కోపంగా చూస్తూ నిలబడ్డాడు. నేత్రజోలికి రావద్దు, ఇది నా రిక్వెస్ట్ అనుకుంటావో వార్నింగ్ అనుకుంటావో నీ ఇష్టం. బట్ నీ వల్ల నేత్ర బాధపడింది అని తెలిసిందో నిన్ను చంపి పూడ్చిపెడతా, జాగ్రత్త. వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి తన క్యాబిన్లోకి వెళ్ళిపోయాడు జై.